Shadnagar town municipality ఇళ్ల మధ్యలో ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా HMDA అప్రూవల్తోని ఒక బ్రాండ్ న్యూ ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చాము. ఇప్పటి వరకు మనం ప్రమోట్ చేసిన ప్రాజెక్టులని షాద్నగర్ టౌన్ నుంచి one and half two kilometers ఉంది. ఇది అలా కాకుండా ప్రాజెక్ట్ అనేది చుట్టూ ఇల్లు ఉంటుంది టౌన్లో, టౌన్ ఇళ్ళ మధ్యలోనే ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇమీడియట్గా మీరు ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా కంపెనీ వాళ్ళే మీకు కావాలన్నా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారనమాట. అంత మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ఒక ప్రాజెక్టు, డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబర్ ఏముంటుంది. సో మీకు అలాంటి మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చాము. అండ్ మీరు చూస్తుంది వచ్చేసి మనకి బెంగళూరు హైవే. ఈ హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఒక బ్రాండ్ న్యూ ప్రాజెక్ట్ వచ్చింది. అండ్ ఇల్లు కట్టుకోవచ్చు. చూడండి, అన్ని ఇల్లులే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే మనకి ప్రాజెక్ట్ అనేది ఉంటుందన్నమాట. మీకు మంచి కమర్షియల్ ఏరియా అనమాట. మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఇక్కడ ఇల్లు కట్టుకున్న రెంటల్కి ఇచ్చిన రెంటల్ ఇన్కమ్ వచ్చే అంత మంచి లొకేషన్ ఇది. అండ్ ఇప్పుడు చూడండి, ఇల్లు ఇల్లుకు ఆనుకొని కనిపిస్తుంది కదా, ఇదే మన సైట్ అనమాట. ఈ సైట్కి ఆనుకొని కూడా చూడండి అన్ని ఇళ్ళే ఉన్నాయి. సో అంత ప్రైమ్ లొకేషన్ ఇది. అండ్ ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఇది టోటల్గా మనకి ఫిఫ్టీన్ ఎకర్స్లో ఫైవ్ ఎకర్స్ వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు లాంచ్ చేస్తున్నారు. పదహారో తారీఖు మనకు Open plots అయితే సేల్ చేస్తున్నారు with seventy five percent bank loan. ఇంకో ఫైవ్ ఎకర్స్ వచ్చేసి విల్లా ప్రాజెక్ట్ వస్తుంది. ఇంకో ఫైవ్ ఎకర్స్ వచ్చేసి కన్వెన్షన్ అండ్ కమర్షియల్ కాంప్లెక్స్ వస్తుంది అనమాట. సో లొకేషన్ అయితే చాలా ప్రైమ్ లొకేషను. ఎవరైతే ఇమీడియట్గా ఇల్లు కట్టుకుందాము లేదా కన్స్ట్రక్షన్ చేసుకున్న మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఏరియా కావాలనుకునే వాళ్ళకి, అలాగే షాద్నగర్ టౌను మున్సిపాలిటీ లోపల ఇళ్ళ మధ్యలో కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ అవుతుంది. లొకేషన్ చూడండి, అన్ని ఎంత ప్రైమ్ లొకేషను, మీరు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ లొకేషన్ చాలా ప్రైమ్ లొకేషను. ఇప్పుడు లాంచింగ్లో మంచి ఆఫర్ ప్రైస్లో కూడా ఆఫర్ చేస్తున్నారు. With seventy percent bank loan కూడా వస్తుంది. ఆల్రెడీ రీస విత్ అప్రూవల్తోనే మనకి ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేస్తున్నారు. అండ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ వర్క్ కూడా మనకి స్పీడ్గా వర్క్ అనేది నడుస్తుంది అనమాట. వీళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇదే ఏరియాలో ప్రీవియస్ ప్రాజెక్ట్స్ అనేది డెవలప్మెంట్ చేశారు. మీకు ఆ ప్రాజెక్ట్ కూడా కవర్ చేస్తాను. అండ్ ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకున్నా, లేదు మీరు ప్లాట్ కొనుక్కున్నా కంపెనీ వాళ్ళే మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారనమాట. సో అంత మంచి లొకేషను. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇది సైటు. మీకు పైన చూపించేది వచ్చి వాళ్ళ ప్రీవియస్ సైటు ఎలా డెవలప్మెంట్ చేశారు అండ్ మొత్తం సోల్డ్ అవుట్ అయిన ప్రాజెక్ట్ అనమాట. సో డెవలప్మెంట్స్ కూడా చాలా ఇన్ టైంలోనే కంప్లీట్ చేస్తారు. ఆ లొకేషన్ అంత మంచి లొకేషన్. వీళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా టౌను ఇళ్ల మధ్యలోనే ప్రాజెక్ట్స్ చేస్తారు. మినిమం మనకి ప్లాట్ సైజ్ కూడా చూసుకున్నా మనకి one sixty eight and two one eighty square యార్డ్స్లోనే ఈ plots అనేది అవైలబుల్ ఉన్నాయి. ప్రాజెక్ట్ పక్కన కనిపిస్తున్న గ్రీనరీ మనకి villas and convention centre commercial building వస్తుంది. ఇది మంచి కమర్షియల్ ఏరియా అవబోతుంది. స్కూల్ కానీ, college, shopping malls, theatres, మనకి అన్ని ఫెసిలిటీస్ సూపర్ మార్కెట్తో సహా అన్నీ కూడా మనకి టూ టు ఫైవ్ మినిట్స్లో ఉంటుంది అనమాట. షాద్నగర్ టౌన్ చటాన్పల్లిలో ఉంటుంది అనమాట. చటాన్పల్లి అనేది షాద్నగర్లో ఒక పార్ట్ అనమాట. మీకు ఆల్రెడీ ఇప్పుడు చూడండి వర్క్ డెవలప్మెంట్ వర్క్ అనేది కూడా చాలా ఫాస్ట్గా నడుస్తుంది. అన్ని రకాల ఫేసింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు లాంచింగ్లో మనకి ఏదైతే నవంబర్ పదహారో తారీఖు లాంచింగ్ చేస్తున్నారు. సో మంచి ఆఫర్తోని వీళ్ళు plots అనేది కూడా సేల్ చేస్తున్నారు. వర్కర్స్ ప్రాజెక్ట్ కూడా మనకి C C roads, underground drainage, open electricity, twenty four by seven, hundred percent vastu, gated community project అనమాట. అలాగే దాంతోపాటు ఇప్పుడు మీకు వీడియోలో చూస్తుంది వచ్చి షాద్నగర్ బస్ స్టాప్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో and convention centre, villas, Shadnagar town, వీటన్నిటికి దగ్గరలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టు వీళ్ళది డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ దీని ఈ ఈ ఏదైతే ఈ లొకేషన్ ఉందో ఈ లొకేషన్ అన్నీ కూడా మనకి ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా ఉంటాయి అనమాట. ఈ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్టు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది Indraprastha phase one already developments అయిపోయిందనమాట. చూడండి కన్వెన్షన్ సెంటరు, మనకి విల్లాసు అండ్ ప్రాజెక్ట్ అటు పక్కన వచ్చేసి ఆల్రెడీ హౌసెస్ ఉన్నాయి, ఇటు పక్కన వచ్చేసి విల్లాస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ పెద్ద రోడ్డు ఉందన్నమాట. సో అంటే మంచి రెసిడెన్షియల్ ఏరియాలోనే వీళ్ళ ప్రాజెక్ట్స్ అన్ని రెగ్యులర్గా చూస్ చేసుకుని వేస్తారనమాట. అండ్ ప్రాజెక్ట్స్ కూడా చాలా తక్కువ టైంలోనే సోల్డ్ అవుట్ అవుతాయి. ఎందుకు అంటే వీళ్ళు ఆల్ అప్రూవల్స్తోని అన్ని రకాల డెవలప్మెంట్స్తోని అండ్ దాంతోపాటు వీళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు బ్యాంక్ లోన్తోని వీళ్ళు సేల్ అనేది చేస్తారనమాట plots అన్నీ కూడా. అండ్ వీళ్ళ ప్రాజెక్ట్ విషయాన్ని చూసుకుంటే ఇందాకలో వృందావన్ కానీ ఇప్పుడు చూస్తున్న ఇంద్రప్రస్థ ఫేజ్ వన్ కానీ, సో డెవలప్మెంట్స్ అనేది మీకు చూడండి ఎంత క్వాలిటీ డెవలప్మెంట్స్ చేస్తున్నారు అండ్ ఫాస్ట్గా ఉంటే డెవలప్మెంట్స్. దీంట్లో ఆల్రెడీ ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఇంద్రప్రస్థ ఫేజ్ టూ అనేది ఎక్స్టెన్షన్ రాబోతుందన్నమాట. సో దాంట్లో కూడా మనకి బుకింగ్స్ అనేది తీసుకోబోతుంది తీసుకుంటున్నారు ప్రజెంట్. అది కూడా మనకి పదహారో తారీఖు లాంచింగ్ జరుగుతుంది. అండ్ ఈ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే మనకి ఇందాకలా మీరు ఏదైతే ఫస్ట్ చూసిన ఇళ్ల మధ్యలో ప్రాజెక్ట్ ఉందో అది మీ ప్రాజెక్ట్ లొకేషన్ పరంగా చూసుకుంటే బెంగళూరు హైవే పక్కన ఉంటుంది. నెక్స్ట్ ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ చూసుకుంటే టౌన్ నుంచి జస్ట్ బస్ స్టాప్ నుంచి వన్ కిలోమీటర్. ఈ ప్రాజెక్ట్ పక్కన కూడా మనకి విల్లాస్ అండ్ హౌసెసే ఉన్నాయి. నెక్స్ట్ ఈ టూ ప్రాజెక్ట్స్ కనుక తీసుకుంటే కనుక మనకి I hitech city Gachibowli నుంచి ఒక ఫార్టీ మినిట్స్ కానీ, మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కానీ ఒక ట్వంటీ మినిట్స్ మనం వృందా ప్రాజెక్ట్కి రీచ్ అవ్వచ్చు, ట్వంటీ మినిట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మ్యాక్సిమం. సో ఈ ప్రాజెక్ట్కి అక్కడ నుంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఈ ప్రాజెక్ట్ దగ్గర రీచ్ అవ్వచ్చు అనమాట. సో వీళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా ప్రైమ్ లొకేషన్లోనే ఉంటాయి. అండ్ సరౌండింగ్ మనకి డెవలప్మెంట్స్ కానీ మనకి Microsoft data center, Johnson and Johnson, Aurobindo, Hetero, Reddy labs, అలాగే మహేశ్వరం ఈసిటీ, విప్రో సెజ్జు అండ్ ఇవన్నీ కూడా మనకి fifteen twenty twenty five minutes లోపు రీచ్ అయ్యే కంపెనీస్ ఉన్నాయి, సెజ్జులు ఉన్నాయి అనమాట ఈ ప్రాజెక్ట్స్ దగ్గర నుంచి. అలాగే టౌన్ ఉంది, ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు, కావాలంటే కంపెనీ వాళ్ళ కన్స్ట్రక్షన్ చేస్తారు. దాంతోపాటు మీకు జస్ట్ మీరు ఒక ట్వంటీ పర్సెంట్ పేమెంట్ చేస్తే చాలు, సెవెంటీ పర్సెంట్ లోన్ ఇస్తారు. ఇన్ని ఫెసిలిటీస్తోని వీళ్ళు plots అనేది సేల్ చేస్తున్నారు.